పరిస్థితి అయితే కనిపించడం లేదు.
రైట్, మాట్లా మనతో వంశీ గారు ఉన్నారు, బండారు వంశీకృష్ణ తెలుగుదేశం నుంచి. నమస్తే అండి వంశీ గారు.
నమస్కారం బ్రహ్మనాయుడు గారు.
సో ఎన్నాళ్ళు పగబడతారు పివి సునీల్ కుమార్ గారు లాంటి ఐపీఎస్ల మీద ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు? సో ఆయన మాట్లాడారు, దానికి రఘురామకృష్ణరాజు గారే ఎందుకు రియాక్ట్ అయ్యారు? సో మిగతా తెలుగుదేశం ఎమ్మెల్యేలు లేరా?
ముందుగా ప్యానల్లో మిత్రులు లక్ష్మీకాంత్, అలాగే వెంకటరెడ్డి, మరి సింగళూరు వెంకటేష్ గారు, వీళ్ళందరికీ కూడా good evening. Ninety nine T V ప్రేక్షకులందరికీ కూడా.
Good evening.
Sir ఒక విషయం సార్, ఇక్కడ పగబట్టం అనే మాట ఈ చాలా తప్పు. అది మేమైతే మాకు పగలు ప్రతీకారాలు అట్లాంటివి ఏమీ లేవు. ముందుగా సునీల్ కుమార్ గారి వ్యాఖ్యలు సరే చేశారు. చేసిన తర్వాత వాస్తవంగా మన భారత రాజ్యాంగం ప్రకారం ఎవరైనా పోటీ చేయొచ్చు, అర్హత ఉంటే ప్రజలు ఓట్లేస్తే ఏ కులం వాళ్ళైనా ముఖ్యమంత్రులు అవ్వచ్చు, ప్రధానమంత్రులు కూడా అవ్వచ్చు. There is no barrier, దానికి అసలు ఇదే లేదు. వాళ్ళు వీళ్ళు కలవాలి. కాకపోతే సునీల్ కుమార్ గారు ఒక ఐపీఎస్ అయి ఉండి సస్పెన్షన్లో ఉన్నారు. ఆ సస్పెన్షన్ గల కారణాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. సస్పెన్షన్లో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారి అయినప్పటికీ కూడా ఆయన నియమ నిబంధనలకు లోబడి ఉండాలి. కానీ అలా లేకుండా మాట్లాడారు అనేది డిఓపిటికి గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే sir, rule number three of one, పరిపూర్ణ నిజాయితీ మరియు విధి పట్ల భక్తిని కాపాడే బాధ్యత ఉండాలి ఒక ఐపీఎస్ ఆఫీసర్కి. Rule number three of two, తటస్థత మరియు పారదర్శకతను కాపాడేటటువంటి విధి అయి ఉండాలి. మళ్ళీ rule number three of three, చేపట్టిన పదవికి తగిన విధంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. Rule number five of one, ఏ రాజకీయ పార్టీతోనూ లేదా రాజకీయ కార్యకలాపాలతోనూ సంబంధం పెట్టుకోకుండా ఉండాలి. రాజకీయానికి ముడిపడినటువంటి అంశాలు బహిరంగంగా మాట్లాడకుండా ఉండాలి. ఈ రూల్స్ అన్ని వయలేట్ చేశారు పివి సునీల్ కుమార్ గారు అనేది అభియోగం మీద రఘురామకృష్ణరాజు గారే రియాక్ట్ అయ్యారు. ఇది కూడా కాదు సార్, ఆయన చాలా విషయాల్లో రియాక్ట్ అవుతూ ఉంటారు. రఘురామకృష్ణరాజు గారు అతను మరి గతంలో అతన్ని కొట్టినటువంటి కేసులో కూడా రేపు నాలుగో తారీఖు, ఇవాళ ఒకటో తారీఖు కదా, నాలుగో తారీఖు మరి సోకాల్ సునీల్ కుమార్ గారిని విచారణ కూడా పిలవడం జరిగింది సిట్.
అవును,
సో ఈ క్రమంలోనే మరి ఈ వ్యాఖ్యల మీద రఘురామకృష్ణ గారు రియాక్ట్ అవటం అనేది మరి కాకతాళీయంగా జరిగిందే అయి ఉండొచ్చు. సో ఈ రూల్స్ అన్ని ఆయన క్రాస్ చేశారు, ఇతని మీద చర్యలు ఎందుకు తీసుకోకూడదని డిఓపిటికి లెటర్ రాశారు. ఒక ఒక ప్రకారంగా చూసుకుంటే మరి సునీల్ కుమార్ గారు లాంటి వ్యక్తి అలా మాట్లాడారు. ఎవరైనా అవ్వచ్చు సార్, ముఖ్యమంత్రులు ఎవరైనా అవ్వచ్చు, ప్రధానమంత్రులు కూడా అవ్వచ్చు, ఎవరైనా కానీ ప్రజలు ఓట్లేస్తే ఎవరైనా కానీ అవుతారు. సో అట్లాంటి విషయాన్ని మరొక ఐపీఎస్ అధికారి అయి ఉండి సస్పెన్షన్లో ఉన్నప్పటికీ కూడా మాట్లాడకూడదు అనేది ఒక నియమం ఉందంట. మరి లాయర్ గారు ఎలా మిస్ అయ్యారో కానీ అది unless and until he has taken voluntary retirement or retire అయిన తర్వాత అతను ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు చేసుకోవచ్చు. సో గతంలో చూసుకుంటే ఏబి వెంకటేశ్వరరావు గారు ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేశారనే ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది.
లాస్ట్ లో మే ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆయనకి కోర్టు ఆదేశాలతోటి ఒక రోజు ఆయనకి ఈ డి పోస్టింగ్ ఇచ్చి, పోస్టింగ్ కూడా స్టేషనరీ అండ్ బుక్స్ అదేదో పోలీసులకు సంబంధించిన దానిలో అడిషనల్ డీజీగా ఇచ్చి ఆ రోజు అక్కడ నుంచి అట్లా రిటైర్ అయినటువంటి పరిస్థితి. ఐదు సంవత్సరాలు
ఇప్పుడు మీరు మీరు ఇందాక rule number three of one, three of two, three of three చెప్పారు కదా, ఈ రూల్స్ అన్నీ కోయా ప్రవీణ్ గారికి కూడా వర్తిస్తాయి కదా?
డెఫినెట్లీ వర్తిస్తాయి సార్, ఎవరికైనా వర్తిస్తాయి,
ఓకే
ఎవరికైనా వర్తిస్తాయి సార్. కోయా ప్రవీణ్ గారు ఎక్కడైనా చేస్తున్నారా ఇట్లాంటి రాజకీయపరమైనటువంటి వ్యాఖ్యలు? సో డెఫినెట్లీ వర్తిస్తాయి, ఎవరికైనా వర్తిస్తాయి సార్. ఐపీఎస్, ఐఏఎస్ ఎవరికైనా కానీ రూల్స్ వర్తిస్తాయి. ఒకవేళ వీళ్ళు రూల్స్ విరుద్ధంగా ఏమైనా ప్రవర్తిస్తే డిఓపిటికి డెఫినెట్లీ కంప్లైంట్ చేయొచ్చు.
Okay right. Janasena నుంచి మనతోటి లక్ష్మీకాంత్ గారు ఉన్నారు. లక్ష్మీకాంత్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సో